హైదరాబాద్ శివారులో ఉన్న ఇద్దరు ఏసీపీల వ్యవహారం ఎట్లుందంటే మొత్తం భూదందాలు, అవినీతి అక్రమాలు చేయడమే వీళ్ళ పని. వీళ్ళకి సంబంధించిన సొక్కమైన వార్త ఒకసారి చూస్తే, పోలీసులు అంటే ఎవరు నాయన? సమాజంలో సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించాలి, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరైనా పోలీస్ స్టేషన్లకు వస్తే వాళ్ళ సమస్యలు ఎందుకు పరిష్కారం అవుతలేవు? పార్టీలకు అతీతంగా ప్రజలందరి కోసం పనిచేయాలి. కానీ ఏ పార్టీ అధికారంలోకి ఉంటే వాళ్ళ కాలు ముక్కడే పనిగా మారింది కొంతమంది అధికారులు, అందరు కాదు. వాళ్ళ సంకనాకుతురు పోయి ఇలాంటి దొంగల వల్ల పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి మంచి అధికారులు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ నిబంధనల ప్రకారం ప్రజాసేవ కోసం, సమాజ అభివృద్ధి కోసం పనిచేసే పోలీసు అధికారులు కూడా చెడ్డ పేరు రావడం జరుగుతుంది. ఇలాంటి దొంగలతోని సంపాదించి సంపాదించి సస్తారాన్ని నెత్తినేసుకొని ఒక్క సింగిల్ రూపాయి ఐదు పైసలు కూడా చెల్లని ఐదు పైసలు కూడా మీ ఎంట రాదురా దొంగ. సమాజం కోసం కొంత చేయండి రా. మిమ్మల్ని మీ అమ్మా నాన్నలు, మీ కుటుంబ సభ్యులు ఎంతో కష్టపడి చదివించారు. ఇంత స్థాయికి మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా వచ్చిర్రంటే అంతో ఇంతో సేవ చేయాలి కదరా. మొత్తం దోసుకు తినడమేనా పని? ఏ పార్టీ అధికారంలోకి వస్తే అలా సంకనాకడమేనా మీ పని? అది కాదు కదా. మీ వల్ల మీ డిపార్ట్మెంట్ మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న మంచి ఉద్యోగుల, మంచి మనసున్న ఉద్యోగుల, మంచి విధులు నిర్వహించే వాళ్ళ ఇజ్జత కూడా పోతుందిరా దొంగలారా. ఏ చీపీలు భూదందాల్లో బాగా బిజీ, పోలీసు అధికారుల సెటిల్మెంట్లో హైదరాబాద్ శివారులో ఇద్దరు ఏసీపీల వ్యవహారంపై జోరుగా చర్చ. సర్కారు మారిన వారిదే హవా, మితిమీరుతున్న కొందరు అధికారులు, అప్పటి కీలక మంత్రి ఆశీస్సులతో పోస్టింగ్, వారిని ఇంకా కాపాడుతున్నది ఎవరంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఎవడో ఒక దొంగ ఉంటాడు, మంత్రి లేదంటే ఎమ్మెల్యేనో ఉంటాడు, మళ్ళీ వీళ్ళని కాపాడతారు. ఎందుకంటే వీడు సంపాదించి పెడతాడు కదా, ప్రజల్ని బెదిరించి లేదంటే ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులను బెదిరించి వీళ్ళ మీద భూములు రిజిస్ట్రేషన్ చేస్తాడు, లేదంటే డబ్బులు తీసుకొచ్చిస్తాడు. కాబట్టి వీళ్ళని ఎవడైనా రక్షిస్తాడు. ఎందుకంటే ఏ పార్టీ వాడైనా వాళ్ళకి పైసలు కావాలి దొంగలకి. సమాజ సేవ చేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. హైదరాబాద్ నగర శివార్లలోని కొందరు పోలీసు ఉన్నతాధికారుల పరిధులు దాటుతున్నారు. భూ వివాదాలు తలదూర్చి తమదైన శైలిలో సెటిల్మెంట్లు చేసేస్తున్నారు. ప్రభుత్వాలు మారిన కొందరు అధికారుల తీరు మాత్రం మారలేదు. ఇటీవలే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో భూ వివాదాల్లో జోక్యం చేసుకుంటున్న మొయినాబాద్ మోకిలా ఇన్స్పెక్టర్లపై కమిషనర్ బదిలీ వేటు వేసిన సంగతి తెలిసిందే. అయినా శివార్లలో కొందరు పోలీసు అధికారులు మాత్రం భూదందాలు వే చేస్తూనే ఉన్నారు. పలు చోట్ల ఏసీపీ ఆ పై స్థాయి అధికారులు ఇన్స్పెక్టర్లను డమ్మీలు చేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. నగర శివార్లలో ఇలాంటి దందాలు చేస్తున్న ఇద్దరు ఏసీపీల వ్యవహార శైలిపై విస్తృత చర్చ సాగుతుంది. ఆ ఏసీపీ దందా స్టైలే వేరు. ఓ ఓఆర్ఆర్కు ఆనుకుని ఉన్న ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న ఓ ఏసీపీ రెవెన్యూ వ్యవస్థను కూడా శాసిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కీలకమైన మంత్రి ఆశీస్సులతో ఇక్కడ పోస్టింగ్ పొందిన సదరు ఏసీపీ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పుతుండడం గమనార్హం. ఆయన ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలోని రెండు మండలాల్లో భూ వివాదాలు విపరీతంగా జోక్యం చేసుకుంటున్నారు. ఈ విషయంలో పోలీసు పెద్దలకు సమాచారం ఉన్నా ఆయనపై చర్యలకు సాహసించడం లేదు. పోలీసు కీలక ఉన్నతాధికారికి ఉన్నతాధికారి తనకు గాడ్ ఫాదర్ అని ప్రచారం చేసుకుంటుండడంతో ఆయన జోలికి ఎవరూ వెళ్ళడం లేదు. అంతేకాదు, భూ వివాదాల్లో ఓడు ఓ రౌడీ షీటర్ను తెర వెనుక వాడుకుంటున్నట్లు విస్తృతంగా చర్చ జరుగుతుంది. గత ప్రభుత్వంలో పోస్టింగ్ పొందిన ఆయన ఇక్కడ స్థిరపడేందుకు తన సామాజిక వర్గం పేరును బాగానే వాడేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు నెలల ముందు జరిగిన ఓ ఉప ఎన్నికల్లో అప్పటి అధికార పార్టీ తరపున బరిలో దిగేందుకు తహతహలాడారు. ఆ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అప్పటి అధికార పార్టీ రాజకీయ నేతకే టికెట్ ఇచ్చింది. ఆయన స్వామి భక్తికి నజరానాగా నగర శివారులో కీలకమైన పోస్టింగ్ కీలకమైన స్థానంలో పోస్టింగ్ ఇచ్చింది. అలా అప్పటి పెద్దల ఆశీస్సులతో పోస్టింగ్ తీసుకున్న ఆయన తన పరిధిలో పెదరాయుడుగా చలామణి అవుతున్నారు. ప్రభుత్వం మారిన ఆయన హవా మాత్రం తగ్గలేదు. తన పరిధిలో విచ్చలవిడిగా భూదందాలు చేస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల కోర్టులో ఉన్న ఓ సివిల్ కేసు విషయంలో తలదూర్చి ఓ వర్గానికి అనుకూలంగా సెక్షన్ నూట నలభై ఐదు కింద కేసు నమోదు చేయించారు. సాధారణంగా కోర్టులో ఉన్న భూ వివాదానికి సంబంధించి ఏదైనా సమస్య తలెత్తితే ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేయరు. కానీ ఆయన రెవెన్యూ అధికారులపై ఒత్తిడి తెచ్చి లా అండ్ ఆర్డర్ పేరుతో రెండేళ్లుగా కోర్టులో కొనసాగుతున్న భూ వివాదంలో సెక్షన్ నూట నలభై ఐదు కింద కేసు చేయించారు. ఇందులో ఆయన భారీగా ముడుపులు అందుకున్నారు అందుకుంటున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇటీవల ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగిన భూ వివాదంలో కూడా ఇలానే తలదూర్చి ఓ వర్గానికి అనుకూలంగా వ్యవహరించడమే కాక పొజిషన్లో ఉన్న వ్యక్తిని అక్కడి నుంచి బలవంతంగా బయటకు పంపే ప్రయత్నం చేశారు. నగర సమీపంలోని ఓ గ్రామంలో కొన్ని దశాబ్దాల కిందట రోడ్డు కోసం ప్రభుత్వం భూమి సేకరించింది. ధరణిలోని లోపాలు అడ్డుపెట్టుకుని గ్రామ సర్పంచ్ ఈ భూమికి పాస్బుక్ సంపాదించారు. ఆ పాస్బుక్ ను ఆసరాగా చేసుకున్న ఆ సర్పంచ్ పక్కనే ఉన్న మరొకరి భూమిని కబ్జా చేశారు. రైతు అయినా ఆ భూమి అసలు యజమాని పోలీసులను ఆశ్రయిస్తే సివిల్ కేసు కోర్టుకు వెళ్లాలంటూ వెనక్కి పంపించేశారు. పోలీసులు జోక్యం చేసుకోవడానికి చేసుకోకపోవడంతో సర్పంచ్ విలువైన మూడెకరాల భూమిని తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఏసీపీ అండదండలతోనే ఇదంతా జరిగినట్లు స్థానికంగా ప్రచారం జరుగుతుంది. పక్కనే ఉన్న మరో గ్రామంలో కూడా ప్లాట్ల యజమానులకు వెంచర్ చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మధ్య పదకొండు కేసులు కోర్టులో నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు రియల్ వ్యాపారానికి అనుకూలంగా సెటిల్మెంట్లు చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. సెటిల్ చే చేసుకుంటుంటే క్రిమినల్ సెటిల్ చేసుకోకుంటే క్రిమినల్ కేసులు పెడతామని ప్లాట్ల యజమానులను బెదిరిస్తున్నట్లు తెలుస్తుంది. వీరిని కాపాడుతున్నది ఎవరు? క్రొత్త ప్రభుత్వంలో కీలక ఐఏఎస్, ఐపీఎస్ పోస్టింగ్లు జరుగుతున్న తీరు చూసి చాలా వర్గాల వారు సర్కారును మెచ్చుకుంటున్నారు. అనేక కీలక శాఖల్లో సమర్థ అధికారులను నియమించడంతో సర్కార్ రేవంత్ సర్కార్ పాలనను మళ్లీ గాడిలో పెడుతున్నారని భావిస్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం ఇంకా ఇలాంటి అవినీతి పరుల అరాచకాలకు పాల్పడుతున్నారు. గత ప్రభుత్వంలో పెద్దల ఆశీస్సులతో పోస్టింగ్లు పొందిన అనేక మంది ఇంకా తమ హవాను కొనసాగిస్తున్నారు. అప్పటి ప్రభుత్వంలో అరాచకాలు చేసిన వీరంతా ఇప్పుడు ఇప్పుడు కూడా చక్రం తిప్పుతున్న ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సదరు పోలీసు అధికారులను కాపాడుతున్న వారెవరు? వారి అవినీతి అక్రమాలపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నా ఎందుకు ప్రభుత్వ ఉన్నతాధికారుల చర్యలకు వెనుకడుగు వేస్తున్నారు? వీరి వెనుక ఉన్న బలమైన అదృశ్య శక్తులు ఎవరు అని ఉమ్మడి జిల్లాలో చర్చ కొనసాగుతుంది. ఈయన రూటే సపరేటు. జిహెచ్ఎంసీ మున్సిపాలిటీల పరిధిలో మరో ఏసీపీ కూడా తానేమి తక్కువ కానట్లు వ్యవహరిస్తున్నారు. ఆయన ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ఓ రిటైర్డ్ ఎస్పీ భూమిపై కన్నేయడంతో ఆయన పాటు ఆయన కట్టుకున్న ఇంటిని కూడా ఇతరుల కబ్జాలోకి తెచ్చారు. జిహెచ్ఎంసీ పరిధిలో ఆ ప్రాంతంలో ముప్పై ఏళ్ళుగా నివాసం ఉంటున్న రిటైర్డ్ అధికారిని అక్కడి నుంచి పంపించేశారు. ఆయన దగ్గర ఉండి మరీ ఇతరులకు పొజిషన్ ఇప్పించారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు దీనిపై జరుగుతున్న విచారణలో ఆయన తన తప్పేమీ లేదని ఉన్నతాధికారులు చెప్పడంతోనే జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అలాగే ఆయన సమీపంలోని ఓ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రెండు వేల గజాల స్థలం విషయంలో జోక్యం చేసుకుని తనకు అనుకూలమైన వ్యక్తుల పరం చేశారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇదే అరా మీరు చేసే పని? మీ డ్యూటీ ఏందిరా? భారత రాజ్యాంగ ప్రకారం నాకు నచ్చిన వ్యక్తి కావచ్చు, నాకు నచ్చిన దేవునికి సంబంధించిన దేవుని మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నా, విధులు నిర్వహిస్తా, ఎలాంటి నిష్పక్షపాతం లేకుండా, ఒకరిపైన పక్షపాతం లేకుండా ప్రమాణం చేసిన మీరు ఇవి పనులు ఏందిరా చేసేది? మీ చెత్త, మీలాంటి కొంతమంది చెత్తగాళ్ళు చేసే పనికి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ ఎందుకు చెడ్డ పేరు చేస్తారా రాక్షసులారా? ఇప్పటికే తూ అంటున్నారు మిమ్మల్ని చూస్తే. ఎందుకు మీ మీ డిపార్ట్మెంట్లో చాలామంది పోలీస్ స్టేషన్లకు వచ్చేవారికి ఇంటికి ఛార్జీలు లేకుంటే ఇంటికి పంపించే వాళ్ళు ఉన్నారు, ఛార్జీలు ఇచ్చి పంపించేవాళ్ళు. లేదంటే సమస్య పరిష్కారం కాకుంటే దగ్గరుండి కూర్చోబెట్టి పరిష్కారం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు పోలీసులు. కానీ మీలాంటి దొంగల వల్ల మీ వ్యవస్థకి చెడ్డ పేరు వస్తుందిరా.